రైతులందరికీ నమస్కారము. మనం మాట్లాడుకున్న, మనం చెప్పుకున్న టాప్ 5 సీడ్స్లో నేను తీసుకున్న సీడ్స్ వచ్చేసి సఫల్ భీష్మ 36, రెండోది వచ్చేసి ఎలైట్ సీడ్స్ వారి శాంతి 999. ఒకసారి
ఇదొకటి, అదొకటి. బిల్.
మనం మాట్లాడుకున్న టాప్ 5 సీడ్స్లో నేను తీసుకున్న సీడ్స్ వచ్చేసి ఇవి. సో మనకు భీష్మ 36 ఏ విధంగా వస్తుందంటే మనకు మొక్క 6 ఫీట్ వరకు హైట్ వస్తుంది. అదేవిధంగా మొక్క ఏపుగా హైట్తో పాటు మనకు సైడ్ బ్రాంచెస్ బాగా వస్తుందండి. బ్రాంచెస్తో పాటు మనకు దగ్గర దగ్గర కనుపులతో చిక్కటి కాపాడుతుంది. ఇది తీగ జాతి అండి, భీష్మ 36 చాలా ఎక్సలెంట్ వెరైటీ. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఎలైట్ సీడ్స్ వారిది శాంతి 999. ఇది వచ్చేసి మనకు 5 ఫీట్ వరకు హైట్ వస్తుంది. మనకు మొక్క ఏపుగా పెరగడంతో పాటు గుట్టాకారంలో మనకు చెట్టు వస్తుంది. ఇది దగ్గర దగ్గర కనుపులతోటి చిక్కటి కాపాడుతుంది. ఇది కూడా ఎలైట్ సీడ్స్ వారిది శాంతి 999. సో మనం చెప్పుకున్న ఈ టాప్ 5లో ఈ రెండు సీడ్స్ అయితే నేను ఎంచుకోవడం జరిగింది. నేను తీసుకున్న బిల్లు ఇది. ఒకసారి దగ్గర చూద్దాం. భీష్మ 36, ఎలైట్ శాంతి 999. ప్రతి ఒక్క రైతులు కూడా R&D కలిగిన సీడ్ అయితే తీసుకోండి. మనం ఆల్రెడీ వీటి యొక్క R&D చూడడానికి వెళ్ళాము. మహారాష్ట్ర స్టేట్ జాల్నా డిస్టిక్లో అయితే మనం వీటి యొక్క R&D అయితే చూడడానికి వెళ్ళాము. సో మీకు అక్కడ జరిగే GOT testing ఎట్లా ఉంటుంది, R&D అంటే ఏంటిది, మనకు సీడ్ ఏ విధంగా తయారు చేస్తారు, మనకు తెగుళ్ళు వైరస్ని తట్టుకునే విధంగా సీడ్ యొక్క రెసిస్టెన్సీ పవర్ని ఏ విధంగా పెంచుతారు, ప్రతిదీ మీకు అక్కడ మహారాష్ట్ర వెళ్ళి చూపించడం అయితే జరిగింది. అదేవిధంగా దీని యొక్క జర్మినేషన్ కూడా మనం చూసాము ఆల్రెడీ. అంటే ఈ సీడ్ మన ఏరియాలో మన వాతావరణంలో ఏ విధంగా జర్మినేషన్ వస్తుంది అనేది కూడా మీకు చూపించడం జరిగింది. మనకు మే నెలలోనే మనం జర్మినేషన్ పెట్టాము మన దగ్గర. సో అది కూడా మనకు 90% జర్మినేషన్ అయితే రావడం జరిగింది ఈ ఎండలో కూడా. సో మనకు జూలైలో ఇస్తాం కాబట్టి ఆ టైంకి మనం 100% జర్మినేషన్ వస్తుంది. సో చాలా మంచి సీడ్ అని చెప్పొచ్చు. ఏ సీడ్ అయినా సరే మీరు తీసుకునేటప్పుడు కానీ R&D కలిగిన సీడ్ మాత్రం తీసుకోండి. ఎందుకంటే ప్రస్తుతం మన ఉన్న వాతావరణానికి మనకు వైరస్ని తెగుళ్ళని తట్టుకోవాలంటే R&D కలిగిన సీడ్ తీసుకోవడమే బెటర్ అన్నమాట. సో తప్పకుండా మీరు R&D కలిగిన సీడ్ అయితే తీసుకోండి. మనం వీటి యొక్క R&D అయితే చూసాము, మీకు కూడా చూపించడం అయితే జరిగింది. సో R&D ఉన్న సీడ్ మాత్రమే తీసుకోండి, దయచేసి అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్క రైతులు మీరు మనము మిర్చి సాగు చేసే ప్రతి ఒక్క రైతులు తప్పకుండా నేలని సారవంతం చేసుకోవాలి. అది మెయిన్ పాయింట్. అది మనము సీడ్ ఏ విధంగా ఎంత బలంగా తీసుకుంటున్నాం, ఎంత మంచి సీడ్ తీసుకుంటున్నామో డబ్బులు పెట్టి, సో మన నేలను కూడా అంతే బలంగా మనము తయారు చేసుకోవాలి. నేల బలంగా సారవంతం కలిగి ఉంటే మనం ఎంచుకున్న సీడ్కి మన నేలకి మనకు మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క రైతులు మీరు మిరప సాగు చేసే నేలను తప్పకుండా సారవంతంగా చేసుకోండి. మీరు పశువుల ఎరువు కానీ, లేకుంటే గొర్రె ఎరువు కానీ, లేకుంటే ఇవి దొరకని యెడల మీరు పచ్చిరొట్ట ఎరువుగా పిండి పెసర కానివ్వండి, జనుము కానివ్వండి, అవి వేసుకొని మరి మీరు పచ్చిరొట్ట ఎరువుగా మార్చుకోండి. ఆ విధంగా మీరు చల్లుకుంటే మన నేల సారవంతంగా ఉంటుంది, మనకు కావాల్సిన దిగుబడి అయితే వస్తుంది. తప్పకుండా ఆ విధంగా నేలను సారవంతంగా చేసుకొని మిరప సాగు చేయండి, మీకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. Thank you అండి.